నాగబాబు గారు మొన్న విశాఖపట్నం వెళ్ళాడు. ఈ హరిహర వీరమల్లు సినిమా చూడటానికి, ఆ సినిమాకి కొంత ప్రమోషన్ కార్యక్రమం కోసం వెళ్ళాడు. అందులో భాగంగా స్థానికంగా ఉండే జన సైనికులతోటి మీటింగ్ కూడా ఏర్పరచుకున్నారు విశాఖపట్నం సౌత్లో. ఆ విశాఖపట్నం సౌత్ ఎమ్మెల్యే గారిని పక్కన కూర్చోబెట్టుకొని నాగబాబు గారు అక్కడ జన సైనికుల్ని పూర్తిగా ఆయన వాళ్ళు ఏం చెప్తారు వినాలి అనే కార్యక్రమం పెట్టుకున్నాడు. కానీ వినే ఓపిక కూడా నాగబాబు గారికి లేదు. అక్కడ ఉన్న జన సైనికులు కానీ అక్కడున్న ఏదైతే కార్పొరేటర్లు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒకటే అడుగుతున్నారు, అయ్యా ఈ కూటమి ప్రభుత్వంలో మన గుర్తింపు ఏది, మన జనసేన ఎగ్జిస్టెన్స్ ఏది? ఇక్కడ విశాఖపట్నం సౌత్లోనే తీసుకోండి, పేరుకు మన పార్టీ ఎమ్మెల్యే అయినా పెత్తనం మొత్తం టీడీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. స్వయంగా ఆ జనసేన పార్టీ విశాఖపట్నం సౌత్ ఎమ్మెల్యే గారిని పక్కన పెట్టుకున్నప్పుడే నాగబాబు గారి ముందు విశాఖపట్నం ముప్పై మూడో వార్డు కార్పొరేటర్ భర్త ఆ మాట అన్నాడు. ఆయన జన సైనికుడు. దీని గురించి నాగబాబు గారు ఆయన పూర్తిగా స్పీచ్ కూడా వినకుండా గుర్తింపు ఇవ్వాలి అని ఆయన ఒక్క మాట అన్నందుకు తీవ్ర ఆగ్రహంతో ఇంకా పెద్దగా ఆయన్ని ఏం గుర్తింపు అంటే ఏం కావాలి, గుర్తింపు అంటే ఏం కావాలి అన్నాడు. గుర్తింపు అంటే ఏం కావాలి చెప్పు, ఆ మైక్ కట్ చేయండి, మైక్ కట్ చేయండి. గుర్తింపు అంటే ఎవరైనా కార్యకర్త పలాని పని పలానా ఆఫీస్లో చెబితే పలానా వాళ్ళకి మా వాళ్ళకి చేయండి అయ్యా, పలానా అందరు తొందరగా చేయండి అయ్యా అని గౌరవం కోరుకోవడం. గుర్తింపు అని కూడా ఏం లేదు, గౌరవం కోరుకోవడం. మీ వెనకాల మీరు ఓట్లు వేయించుకున్నా తిరిగి పూర్తిగా వీళ్ళు పది మందికి నేనున్నాను, నన్ను వచ్చి అడగండి నీ సమస్య, ఎమ్మెల్యేలు నాకు తెలియదుగా, మీ దగ్గరకు రాలేరుగా, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అందరు పోలేరుగా. స్థానిక స్థానికంగా ఉండే నాయకుడు ఏం కోరుకుంటాడు, పలానాది ఏదైనా నన్ను వచ్చి అడిగితే నేను చేపిస్తే రేపొద్దున వాళ్ళ ముందు నేను ధైర్యంగా గర్వంగా తిరుగుతాను అని చెప్పి ఎవరైనా కోరుకుంటారు. ఏదైనా ఆఫీసులో మా పలుకుబడి చెల్లాలి అని కోరుకుంటారు. అందుకు రాజకీయాలు ఎక్కువ తిరుగుతూ ఉంటారు. మీరు ఫోన్పేలు ఇట్లా డబ్బులు పెట్టి అడగడం కోసం అడిగినంత ఏదైతే అంత గర్వంగా అడిగారు కదా మీరు కొట్టండి నా సేనాని నా వంతని, ఈరోజు నీ సేనాని కోసం పనిచేసినందుకు వాళ్ళు గుర్తింపు అడిగితేనే ఉవ్వెత్తును లెగిసి తీవ్ర ఆగ్రహంతో రగిలిపోయి ఏం కావాలి ఏం కావాలి మైక్ కట్ చేయండి అంటారా? ఇదే మీ నుంచి కోరుకుంది, ఇదే నాగబాబు గారు ఇదే. ఒకసారి అతని మాటలు, నాగబాబు గారు అన్న మాటలు వినండి.
భీమిలిలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్లో ఉన్నారు అన్నారు. సార్, సౌత్ లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నా కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
చెప్పండి ఏం కావాలి చెప్పండి, ఏం చేయాలి చెప్పండి.
సార్ పార్టీలో ఉన్నాను సార్. ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పండి. చెప్పండి.
సార్, స్టేజ్ మీద ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కదా సార్, కూటమి స్టేజ్ దగ్గర
నేను చెప్పిపోతాను. కాదు, ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేటర్ గా గెలిపించారు సార్.
కాదు కాదు,
మైక్ కట్ చేయండి, మైక్ కట్ చేయండి, ఇంక మాట్లాడద్దు, ఇంక మాట్లాడొద్దు అంటున్నాడు. వినే ఓపిక కూడా లేదు. గుర్తింపు అంటే ఏం కావాలంటే ఎవరైనా ఏం కోరుకుంటారు? మీకోసం ఓట్లు వేయడానికి ఊరు వారు తిరగాలి. మీరు చెప్పే డైలాగులు పెద్ద పెద్ద సినిమా డైలాగులను చూస్తారు. వాహా ఓహో అద్భుతం అద్భుతం మించి ఇంకొకటి లేదు, మీరే రేపొద్దున లీడర్లు, మీరే రేపొద్దున నాకు జంపింగ్ జోకర్స్ వద్దు ఐదు అంటారు. ఆ జంపింగ్ జోకర్స్ని తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా మీ పార్టీ తరపున నించోబెడతారు. స్థానికంగా నిలబడి కష్టపడి ఆ ఇల్లులు స్థలాలు మీ మాటలన్నీ విని అన్నీ అమ్ముకున్న వాళ్ళేమో ఇది గుర్తింపు కావాలి గుర్తింపు కావాలని మీ చుట్టూ తిరిగి అడుగుతుంటే గుర్తింపు అంటే ఏం కావాలని చెప్పి మీరు అంటూ ఉంటారు. ఇక్కడ జనసేన పార్టీ కూటమి ప్రభుత్వంలో పై చేయి కాకపోయినా కనీసం సమాన హోదా అన్నా కావాలని కోరుకుంటుంటే గుర్తింపు అంటే ఏం కావాలంటారు. గుర్తింపు అంటే అందరు నాయకులు కావాలని కాదు, మా మాట చెల్లుబాటు అయితే చాలు, అదే మా గుర్తింపు అనుకుంటారు. పలానా ఎమ్మెల్యే గారి దగ్గర పోతే మాకు గౌరవంగా ఉంటాడు, ఆయన మమ్మల్ని బాగా పలకరిస్తారు. పలానా టీడీపీ నాయకుడి దగ్గరికి వెళ్తే ఆ జనసేన వారా రండి కూర్చోండి ఏం కావాలి మీకు అని అడుగుతారు. ఇవన్నీ ఎవరు అడగట్లేదు, మాకు కనీసం గుర్తింపు లేదు, మమ్మల్ని కనీసం ఈ కూటమి ప్రభుత్వం మాకు ఎగ్జిస్టెన్సే లేదు, పూర్తిగా టీడీపీ వాళ్ళకే చేసుకున్నారు, టీడీపీ వాళ్ళు పెత్తనం ఎక్కువైపోయింది, మేము మీ పార్టీ వెనకాల ఎందుకు తిరిగామని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారు. వాళ్ళు ఏడ్చేదానికి సమాధానం లేదు మీ దగ్గర. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు అనేది మీకు అసలు ఆలోచనే లేదు. గుర్తింపు అంటే ఏంది? మీలాగా ఎమ్మెల్సీ తీసుకోవాలి, మీ తమ్ముడు గారిలో డిప్యూటీ సీఎం కావాలి, ఎవరు పక్క పార్టీ వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి. మీకోసం పదేళ్ళ నుంచి జెండాలు మోసి తర్వాత టీడీపీకి పోయమంటే టీడీపీకి, బీఎస్పీకి పోయమంటే బీఎస్పీకి, సిపిఐకి పోయమంటే సిపిఐకి, లేదా బీజేపీకి పోయమంటే బీజేపీకి, ఇన్ని పార్టీలు జెండాలు మోపించినా కూడా పూర్తిస్థాయి గుర్తింపు కావాలని అడిగినందుకు చిన్న చూపు. ఇది ఒక పార్టీ అని చెప్పి వాళ్ళు కనీసం గ్రహించేలోపే పూర్తి స్థాయిలో మీరే వాళ్ళని దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి జన సైనికులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వాళ్ళ తెలియట్లా ఈ పార్టీ ఎగ్జిస్టెన్స్ అనేది పూర్తి స్థాయిలో టీడీపీ కోసమే ఉంది తప్పితే ప్రజల కోసమో లేకపోతే జన సైనికుల కోసమో కాదు. జన సైనికులు కేవలం ఓట్ల కోసమే చూస్తూ ఉన్నారు. ఆ ఓట్లు తీసుకెళ్లి టీడీపీకి ఇచ్చేయడం కోసం వాళ్ళు తాపత్రయం అని చెప్పి ఈ జన సైనికులకు ఇంకా అర్థం కాకపోవడం బాధాకరమైన విషయం నిజం చెప్పాలంటే.